Hello everyone, welcome to my YouTube channel AnkithaNaren_Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ రోజు వీడియో ఏంటంటే, మీరు ఆల్రెడీ థంబ్నెయిల్ చూసుంటారు. It's about my hair care routine అనమాట. The most requested video. నేను చేసే ప్రతి షార్ట్ వీడియోలో అందరూ అడిగే క్వశ్చన్, మీరు ఏ షాంపూ యూజ్ చేస్తున్నారు, మీరు ఏం ఆయిల్ యూజ్ చేస్తున్నారు, మీ హెయిర్ కేర్ రొటీన్ చెప్పమని. సో మీ అందరి కోసం నా హెయిర్ కేర్ రొటీన్ అయితే ఇప్పుడు షేర్ చేయబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, so let's get into the video. So బేసిక్గా నా హెయిర్ కేర్ రొటీన్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, బట్ ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి నేను మీకు చెప్తున్నాను. సో నేను మెయిన్గా ఒక 3 స్టెప్స్ అనేది నేను ఫాలో అవుతాను నా హెయిర్ కేర్ రొటీన్లో. ఒకటి వచ్చేసి ఆయిలింగ్, అండ్ ఇంకొకటి వచ్చేసి షాంపూ, అండ్ ఇంకొకటి వచ్చేసి ఫుడ్ ఐటమ్. ఈ 3 స్టెప్స్ అనేది నేను ఫాలో అవుతాను కంపల్సరీగా. So first thing oiling. Oiling చేసేటప్పుడు అయితే చాలా మంది చాలా మిస్టేక్స్ చేస్తారు. అవి మనకు తెలిసి కూడా మనం ఇగ్నోర్ చేసి మరీ చేస్తూ ఉంటాము. ఒకప్పుడు నేను చేసేదాన్ని, బట్ ఇవి ఆ మిస్టేక్స్ అనేది నేను ఇప్పుడు కరెక్ట్ చేసుకున్నాను. సో దానివల్ల నాకు హెయిర్ ఫాల్ అనేది చాలా మటుకు తగ్గింది అనమాట. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఆయిల్ మనం ఎప్పుడు కూడా డైరెక్ట్ స్కాల్ప్కి అప్లై చేయకూడదు. దాన్ని కొంచెం వామ్ చేసి కనుక మనం స్కాల్ప్ మసాజ్ చేస్తే కనుక మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా అవుతుంది. దానివల్ల హెయిర్ గ్రోత్ అనేది పెరుగుతుంది అనమాట. సో కంపల్సరీగా మీరు ఏ ఆయిల్ యూజ్ చేసినా సరే ఆయిల్ని కొంచెం వామ్ చేసి ఆ తర్వాత మనం స్కాల్ప్కి మసాజ్ చేసుకోవాలి. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి, మనం ఎప్పుడు హెయిర్ వాష్ చేసినా హెయిర్ వాష్కి ముందు ఆయిలింగ్ చేస్తే కనుక హెయిర్ అనేది స్మూత్ అవుతుంది. చాలా మందికి ఏంటంటే ఫ్రీజీ ఫ్రీజీగా ఉంటుంది, స్ప్లిట్ ఎండ్స్ ఉంటాయి. సో అవి కంట్రోల్ అవుతాయి అన్నమాట. ఎప్పుడు హెయిర్ వాష్ చేసినా సరే బిఫోర్ డే మనం ఆయిలింగ్ చేసుకొని నెక్స్ట్ డే కనుక హెయిర్ వాష్ చేస్తే హెయిర్ షైన్ అవుతుంది అండ్ మనకి స్ప్లిట్ ఎండ్స్ అనేది చాలా వరకు తగ్గుతాయి. దానివల్ల ఏంటంటే హెయిర్ గ్రోత్ అనేది వస్తుంది. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి, చాలా మంది చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే ఓవర్ గా ఆయిల్ అప్లై చేస్తారనమాట. ఎలా అంటే నాకు వెంటనే జుట్టు పెరిగిపోవాలి అనే ఆలోచనతోటి టైం ఉండని వాళ్ళు ఏం చేస్తారంటే ఆయిల్ ఫుల్ గా అప్లై చేసి 1 వీక్ 10 డేస్ అలాగే ఉంచుతారనమాట. అదైతే పెద్ద మిస్టేక్ అనమాట. మనం ఎప్పుడు కూడా ఆయిల్ అనేది 2-3 డేస్ కి మించి మనం హెయిర్ లో ఉంచకూడదు. దానివల్ల ఏంటంటే బ్యాక్టీరియా అనేది జమ్ అయిపోయి అక్కడ మనకి డాండ్రఫ్ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. సో మాక్సిమం 1-2 డేస్ మాత్రమే ఆయిల్ అప్లై చేసుకొని ఉండాలి హెయిర్ కి. వీక్ అంతా మొత్తం 10 డేస్ మొత్తం అలా ఎప్పుడు కూడా అప్లై చేయకూడదు. అది పెద్ద మిస్టేక్ అనమాట.
సో ఇంకోటి ఏంటంటే నేను వీక్లీ 2-3 టైమ్స్ హెయిర్ వాష్ చేస్తానన్నమాట. దానికి హెయిర్ వాష్ అండ్ ఆయిలింగ్ చేసుకుంటాను. అండ్ చాలా మంది అడిగే క్వశ్చన్ వచ్చేసి మీరు ఏ ఆయిల్ యూజ్ చేస్తున్నారు అని. సో నేనైతే క్యాస్టర్ ఆయిల్ యూజ్ చేస్తాను అనమాట. క్యాస్టర్ ఆయిల్ అంటే ఆముదం నూనె. సో ఇదైతే మన హెయిర్కి చాలా మంచిది. ఈ ఆయిల్ యూజ్ చేస్తున్నప్పటి నుంచి నాకైతే హెయిర్ ఫాల్ చాలా మటుకు తగ్గింది. అండ్ ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. దీనివల్ల ఏంటంటే మనకి హెయిర్ గ్రోత్ అనేది చాలా తొందరగా వస్తుంది. సో అండ్ ఈ క్యాస్టర్ ఆయిల్ ఏంటంటే మనము డైరెక్ట్గా అప్లై చేసుకోలేము, దాని కన్సిస్టెన్సీ చాలా తిక్కుగా ఉంటుంది. సో దానివల్ల నేను ఎలా యూజ్ చేస్తానంటే 1 tablespoon of castor oil తీసుకొని అందులో 2 tablespoons of coconut oil use చేస్తాను, నార్మల్ పారాషూట్ కోకోనట్ ఆయిల్. ఇంకా మీకు కావాలంటే మీరు ఆల్మండ్ ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు. సో రెండు మిక్స్ చేసి కొంచెం వార్మ్ చేసి యూజ్ చేస్తాను. ఈ ఆయిల్ అయితే నా హెయిర్కి చాలా బాగా సూట్ అయింది, చాలా బాగా వర్కౌట్ అయ్యింది. అండ్ లాస్ట్ 3 మంత్స్ నుంచి నేను కంటిన్యూస్గా యూజ్ చేయడం వల్ల నాకు హెయిర్ ఫాల్ చాలా మటుకు తగ్గింది. సో మీరు ఇది కంపల్సరీ ట్రై చేయండి. ఇది మీకు వర్కౌట్ అవుతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సో సెకండ్ స్టెప్ వచ్చేసి షాంపూయింగ్. ఇది కూడా మనకి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. మనం ఏంటంటే మనము ఎప్పుడు కూడా షాంపూని డైరెక్ట్ అప్లై చేస్తూ ఉంటాము. అలా అయితే ఎప్పుడు చేయకూడదు. డైరెక్ట్ అప్లై చేయడం వల్ల మనకి హెయిర్ ఫాల్ అనేది చాలా పెరిగిపోతుంది. సో మనం ఏంటంటే షాంపూని వాటర్లో కానీ లేకపోతే కోకోనట్ మిల్క్లో కానీ డైల్యూట్ చేసి కనుక అప్లై చేసుకుంటే మనకి హెయిర్ ఫాల్ అనేది చాలా తగ్గిపోతుంది. ఎప్పుడు కూడా మనం డైరెక్ట్ అప్లై చేయకూడదు. ఇన్ కేస్ మీకు ఫ్రీజీ హెయిర్ కనుక ఉంటే మీరు కోకోనట్ మిల్క్లో కనుక మిక్స్ చేసి అప్లై చేసుకుంటే మీ హెయిర్ కూడా చాలా షైన్ అవుతుంది అనమాట. సో ఇది షాంపూ. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవ్రీడే కూడా షాంపూ అనేది యూజ్ చేయొద్దు. మనం వీక్లీ 2-3 టైమ్స్ యూజ్ చేస్తే సరిపోతుంది. చాలా మంది ఏంటంటే డైలీ షాంపూ యూజ్ చేస్తారనమాట, ఆయిల్ అప్లై చేయడం ఇష్టం ఉండక. అలా ఎప్పుడు చేయకూడదు. వీక్లీ 2-3 టైమ్స్ చేస్తే సరిపోతుంది మన హెయిర్కి. అండ్ ఇంకోటి ఏంటంటే మనం షాంపూ యూజ్ చేసిన తర్వాత కండిషనర్ కూడా యూజ్ చేస్తే మనకి చాలా బాగా రిజల్ట్స్ వస్తాయి. నేనైతే ఇంట్లో చేసుకున్న కండిషనరే యూజ్ చేస్తాను. మన రైస్ వాటర్ ఉంటుంది కదా, బిఫోర్ నైట్ రైస్లో సోక్ చేసుకున్న వాటర్ని నేను కండిషనర్గా యూజ్ చేస్తాను అనమాట. అది కూడా మనకు చాలా బాగా పనిచేస్తుంది. అండ్ ఇంకా చాలా మంది అడిగే ఏంటంటే నేను ఏ షాంపూ యూజ్ చేస్తున్నానని. నేనైతే బయట దొరికే కెమికల్ షాంపూస్ అయితే అసలు వాడను. అండ్ నేను ఇప్పటి వరకు అయితే నా హెయిర్ మీద ఎప్పుడు వాడలేదు. ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడే యూజ్ చేస్తాను. బట్ నాకు పాసిబుల్ ఉన్నంత వరకు అయితే నేను కెమికల్ ఉన్న షాంపూస్ అయితే అస్సలు వాడను. నేనైతే ఒకప్పుడైతే కుంకుడుకాయలు దొరుకుతాయి కదా, అదే వాడుతుండే. బట్ ఇప్పుడున్న బిజీ లైఫ్లో మనకి అది పాసిబుల్ అవ్వట్లేదు. సో నేనైతే కొన్ని ప్రోడక్ట్స్ రీసెర్చ్ చేసి అండ్ మనకి కుంకుడుకాయ అండ్ షీకాకాయ ఆమ్లా ఉన్న పౌడర్స్ మనకు దొరుకుతున్నాయి అనమాట అమెజాన్లో.
అవైతే చాలా బాగా పనిచేస్తాయి. నేను వాడుతున్న ప్రోడక్ట్ వచ్చేసి ఇది హవింత వాళ్ళది నేచురల్ హెయిర్ షాంపూ అన్నమాట. మనకి ఇందులో అమ్లా, రీతా, షీకాకాయ పౌడర్ ఉంటుంది. ఇదేంటంటే మనకి కెమికల్ ఫ్రీ ఉంటుంది, చాలా ఆర్గానిక్ గా పనిచేస్తుంది అనమాట. అండ్ ఏంటంటే అన్ని టైప్స్ ఆఫ్ స్కాల్ప్స్ కి మనకి ఇది సూట్ అవుతుంది. అండ్ దీనివల్ల మనకి ఇది వాడడం వల్ల ఏంటంటే మనకి డాండ్రఫ్ చాలా కంట్రోల్ అవుతుంది అండ్ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. హెయిర్ గ్రోత్ అనేది ఇది చాలా బాగా ప్రమోట్ చేస్తుంది, ఎందుకంటే ఇది కెమికల్ ఫ్రీ కాబట్టి. చాలా మంది ఏం చేస్తారంటే టీవీలో అడ్వర్టైజ్మెంట్ లో చూసి షాంపూ వాడితే మనకి హెయిర్ ఫాల్ తగ్గుతుంది అనగానే అది వాడేస్తూ ఉంటారు. బట్ దానివల్ల ఏంటంటే హెయిర్ ఫాల్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది అందులో ఉన్న కెమికల్స్ వల్ల. మీరు ఎప్పుడు ఏ షాంపూ చూసినా కానీ మీరు వెనకాల ఇంగ్రీడియంట్స్ లో చూస్తే అందులో చాలా కెమికల్స్ ఉంటాయి. మీరు ఎప్పుడు ఒకవేళ మీరు ఏదైనా షాంపూ వాడుతున్నా కానీ ఇంగ్రీడియంట్స్ చూసి మీరు అది పర్చేస్ చేయండి. దానివల్ల ఏంటంటే చాలా మంది మోసపోతారు. బట్ అలా కాకుండా నేచురల్ షాంపూ వాడడం వల్ల మన హెయిర్ అనేది నేచురల్ గా మంచిగా ఉంటుంది. ఇంకా మీరు ఒకవేళ విలేజ్ లో కనుక ఉండి మీకు పాసిబుల్ ఉంటే మీరు నేచురల్ గా దొరికే కుంకుడుకాయలు కానీ రీతాకాయలు కానీ అవి వాడితే చాలా బెటర్. ఒకవేళ మీరు సిటీలో ఉండి పాసిబుల్ అవ్వని వాళ్ళు ఉంటే మీరు నేచురల్ షాంపూస్ మనకి ఆర్గానిక్ చాలా బాగా దొరుకుతాయి అన్నమాట, అవి వాడండి. మీకు కావాలంటే నేను దీని లింక్ డిస్క్రిప్షన్ లో పెడతాను, మీరు అది చెక్ చేసుకోండి. అండ్ ఇవి మనకి బయట షాంపూస్ లాగా హై ఎక్స్పెన్స్ అయితే ఉండదు, ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది ఇదైతే. సో నేనైతే ఈ షాంపూ అనేది వాడుతున్నాను, నాకైతే చాలా బాగా పనిచేస్తుంది. అండ్ ఇది ఎలా యూజ్ చేస్తానంటే మన హెయిర్ క్వాంటిటీని బట్టి మనం 1 tablespoon 2 tablespoon powder అనేది తీసుకొని అందులో హాట్ వాటర్ వేసి 1 అవర్ సోక్ చేసి ఉంచితే మనకి మంచిగా అది మెల్ట్ అయిపోతుంది అనమాట. దాన్ని మనం డైరెక్ట్ స్కాల్ప్కి అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇది యూజ్ చేస్తే మనకు కండిషనర్ కూడా అవసరం లేదు, అంత బాగా షైన్ వస్తుంది. మీరు నా హెయిర్ని వీడియోలో చూడొచ్చు, నేను ఎవ్రీ వీక్ కంపల్సరీ నేను ఇదే ప్యాకెట్ యూజ్ చేస్తాను అనమాట. ఇది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది అండ్ నేచురల్గా కూడా ఉంటుంది. సో థర్డ్ స్టెప్ వచ్చేసి మనకి హెయిర్ ప్యాక్స్ అండ్ కోంబింగ్. ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్, చాలా మంది ఇగ్నోర్ చేస్తారు, బట్ దీనివల్ల కూడా మనకి ఎఫెక్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. అండ్ హెయిర్ ప్యాక్స్ వచ్చేసి నేను 2 వీక్స్కి ఒక్కసారైనా నేను కంపల్సరీ అప్లై చేస్తాను. అండ్ అది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, బయట ఉండేవి ఏవి వాడను కెమికల్స్వి. సో ఇంట్లోనే ఫ్లాక్స్ సీడ్స్తో కానీ మెంతులతో కానీ వాటితోటే నేను హెయిర్ ప్యాక్ అనేది చేసుకుంటాను. ఇన్ కేస్ మీకు ఒకవేళ అవేమైనా హెయిర్ ప్యాక్స్ డీటెయిల్స్ కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ వ్లాగ్స్లో నేను షేర్ చేస్తాను. ఒకవేళ మీరు బిజీ లైఫ్ ఉండి ఎంత ఉన్నా కానీ అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా మీరు హెయిర్ ప్యాక్ అనేది అప్లై చేయండి, దానివల్ల కూడా మనకి రిజల్ట్ చాలా బాగా వస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేసి కోంబింగ్, ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇది కూడా చాలా మంది ఇగ్నోర్ చేస్తారు. చాలా మంది ఏం చేస్తారంటే చిక్కుల్ని అలాగే ఉంచుతారు, దానివల్ల ఏంటంటే హెయిర్ ఫాల్ పెరిగిపోతూ ఉంటుంది.
అలా ఎప్పుడు చేయకూడదు. మనం కోంబింగ్ అనేది ఎప్పుడు జెంటిల్‌గా చేయాలి. అండ్ ఇంకొకటి, నేను ఎప్పుడు ప్లాస్టిక్ కోంబ్స్ అనేది యూజ్ చేయను అనమాట. దానివల్ల ఏంటంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ అంత బాగా అవ్వదు. అండ్ హెయిర్ అనేది కట్ అయిపోతూ ఉంటుంది. సో బెటర్ ఏంటంటే నా పర్సనల్ సజెషన్ వుడెన్ కోంబ్స్, మనకి చెక్క దువ్వెనలు దొరుకుతాయి అనమాట. అవి వాడడం వల్ల ఏంటంటే అవి న్యాచురల్‌గా ఉంటాయి. అండ్ మనకి చాలా జెంటిల్‌గా ఉంటుంది అనమాట హెయిర్ మీద. అండ్ బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా అవుతుంది. దానివల్ల ఏంటి హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగా అవుతుంది. అండ్ ఇది బాగా పనిచేస్తుంది. నాకైతే పర్సనల్‌గా పనిచేసింది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. అండ్ ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి ఫుడ్ అనమాట. సో మనం తీసుకునే ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్ హెయిర్‌కి. సో మనం బయటికి వెళ్ళి ఎంత రొటీన్ మెయింటైన్ చేసినా కానీ మనం ప్రాపర్ ఫుడ్ కనుక తీసుకుంటే, I mean హెయిర్‌కి కావాల్సిన iron rich food, protein rich food కనుక తీసుకుంటే మనకి రిజల్ట్స్ అనేది చాలా తొందరగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. చాలా మంది ఏంటంటే హెయిర్ కేర్ రొటీన్ ప్రాపర్‌గా మెయింటైన్ చేస్తారు. బట్ ఫుడ్ విషయానికి వచ్చేసరికి బయట ఫుడ్ కానీ ఫాస్ట్ ఫుడ్, ఆయిల్ ఫుడ్ చాలా మటుకు తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి రిజల్ట్స్ అనేవి అంత తొందరగా కనిపించవు. సో చాలా మటుకు మీరు మాక్సిమం ఉన్నంత వరకు ట్రై చేయండి బయట ఫుడ్ అవాయిడ్ చేయడానికి. ఇంట్లోనే iron rich food, protein rich food తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మీకు ఏమైనా రిక్వైర్మెంట్స్ కానీ ఇంకేమైనా డౌట్స్ ఇందులో ఉంటే నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. సో ఫర్దర్ వీడియోస్లో మనం డిస్కస్ చేసుకుందాం దాని గురించి. సో ఇదండి, ఇది నా బేసిక్ హెయిర్ కేర్ రొటీన్. చాలా సింపుల్గా ఉంటుంది బట్ ఎఫెక్టివ్గా ఉంటుంది అనమాట. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఎందుకంటే చాలా మంది ఏంటంటే ఒక 1 మంత్ 10 డేస్ అలా కన్సిస్టెన్సీగా వాడతారు. అండ్ తర్వాత వెంటనే రిజల్ట్ రావట్లేదు అని డిసప్పాయింట్ అయిపోతారు. నేను ఒకప్పుడు అలానే అవుతుండే. ఎందుకంటే నాకు ప్రెగ్నెన్సీలో అండ్ ఆఫ్టర్ సర్జరీ హార్మోన్స్ వల్ల కానీ మెడికేషన్స్ వల్ల కానీ చాలా హెయిర్ లాస్ అయ్యింది. మీరు నా ప్రీవియస్ వీడియోలో కనుక చూడొచ్చు, నా హెయిర్ చాలా థిన్ అయిపోయింది అనమాట. బట్ నేను లాస్ట్ 3 మంత్స్ నుంచి కంటిన్యూస్గా ఈ హెయిర్ కేర్ రొటీన్ ఫాలో అవడం వల్ల నా హెయిర్ ఫాల్ అనేది చాలా మటుకు తగ్గింది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను మీకు చెప్తున్నాను. మెయిన్ మనకేంటంటే కన్సిస్టెన్సీ అనేది ఉండాలి, పేషెన్స్ అనేది ఉండాలి. కన్సిస్టెన్సీగా అట్లీస్ట్ ఒక 3 మంత్స్ కనుక మీరు హెయిర్ కేర్ రొటీన్ ప్రాపర్గా ఫాలో అయితే కనుక రిజల్ట్స్ కంపల్సరీ వస్తాయి అన్నమాట. మీరు కంపల్సరీ చూడొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే నేనైతే హెయిర్ కేర్ రొటీన్ ఫాలో అవుతాను. నా హస్బెండ్ కూడా చెప్తాను అనమాట ఫాలో అవ్వమని, హెయిర్ ప్యాక్ కానీ ఆయిలింగ్ కానీ చేసుకోమని. తను ఏంటంటే ఒక 10 డేస్ చేస్తాడు, తర్వాత తనకున్న బిజీ లైఫ్ షెడ్యూల్ వల్ల తను చేయడు అనమాట. అండ్ మళ్ళీ ఊరికే డిసప్పాయింట్ అయిపోతాడు, నా హెయిర్ ఫాల్ ఆగట్లేదు అది ఇది అని చెప్పి. సో అందుకే చెప్తున్నాను, చాలా నేను రిక్వెస్ట్ చేసి మరీ చెప్తున్నాను, అందరూ చేసే మిస్టేక్ ఇదే. ఎంత బిజీ లైఫ్ ఉన్నా కానీ ఒక్కసారి హెయిర్ అనేది పోతే మళ్ళీ దాన్ని రీగ్రోత్ చేయడం చాలా కష్టం అన్నమాట. సో అందుకే మనం కొంచెం టైం తీసుకొని కొంచెం పేషెన్స్ తో చేసుకుంటే కనుక మనం రిజల్ట్స్ అనేవి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇదండి నా హెయిర్‌కేర్ రొటీన్. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, ఇంకేమైనా నేను వాడే ప్రోడక్ట్స్ గురించి డీటెయిల్స్ ఏమైనా కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫర్దర్ వీడియోస్లో నేను డిస్కస్ చేస్తాను. అండ్ నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే మీరు చెక్ చేసుకోండి. అండ్ అందరికీ thank you, thank you so much అండి. ఎందుకంటే ఇప్పుడు మనం 60,000 సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయామన్నమాట. ఇంత తక్కువ టైంలో ఇంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇంకా ముందర కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ చాలా మంది అయితే వీడియోస్ చూస్తున్నారు అని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. మీకు ఒకవేళ ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే హెయిర్‌ఫాల్ గురించి మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ బాధపడుతున్నారో వాళ్ళకి వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఇది తప్పకుండా యూస్ఫుల్ అవుతుంది. అండ్ మీరు ఈ రొటీన్ కనుక ఫాలో అయ్యి మీకు యూస్ఫుల్ అయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. And thank you so much.